Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పావు బాజీ పావు బాజీ మసాలా కర్రీ చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. పావు బాజీకి మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సినవి పచ్చి బఠానీ. ఈ బఠానీ నేను ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు టమాటా టమాటా ముక్కలు, కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకున్నాను. ఇవి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఇవి కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు, మూడు కానీ నాలుగు కానీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడకాలి. అది విజిల్ వచ్చేంత వరకు మనం పావు బాజీ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలండి, రెండు ఇలాచి, కొంచెం చెక్క, వన్ స్పూన్ మిరియాలు, నాలుగైదు ఎండుమిర్చి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పావు బాజీ మసాలా బయట దొరుకుతుందండి, కానీ ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఈ మిక్సీ వేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఉడికిపోయాయండి. ఇవి పప్పు గుత్తితో ఒకసారి ఇలా మొత్తం మెత్తగా చేసుకోవాలి. పావు బాజీకి ఇంత పూర్తుంటే సరిపోతుంది. పావు బాజీకి బాండి తీసుకున్నాను. పావు బాజీకి ఎప్పుడైనా వెడల్పాటి గిన్నె ఉంటే బాగుంటుంది. ఆవాలు ఆవాలు తక్కువ వేసుకోవాలి, జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి.
వన్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఒక కప్పు ఆనియన్ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక క్యాప్సికమ్ అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒక వన్ మినిట్ ఫ్రై కానివ్వాలి. వన్ స్పూన్ కారం. నేను ఇంతకుముందు ఉడకబెట్టిన దాంట్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు తక్కువ వేసుకుంటున్నాను. One spoon salt. మన పావు బాజీ పౌడర్ వే మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. టూ స్పూన్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి టూ స్పూన్ అయితే సరిపోతుంది. పావు బాజీ మసాలా ఇంట్లోదే బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నది వేసేసుకోవాలి. One and half glass water వేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఇలా పల్చగానే ఉండాలి. అయితే దీన్ని పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్ అండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇది ఎంత ఉడికితే అంత బాగుంటుంది. ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం కలర్ఫుల్ కోసం వేసాను. కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. కొంచెం సాల్ట్ పడుతుంది. ఇది ఉడకనిద్దాం. ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పావు బాజీ ప్రిపేర్ చేసుకుందాం. పావు బాజీకి పావుస్ తీసుకోవాలి. ఇలా దొరుకుతున్నాయి దొరుకుతాయండి మార్కెట్లో. ఇప్పుడు నేను రెండు తీసుకున్నాను. ఇందులో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒక పెంక పెట్టుకోవాలి. పెంక హీట్ అయిన తర్వాత బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసుకుంటున్నాను.
కొంచెం కారం పొడి, కొంచెం పావు బాజీ మసాలా పౌడర్, ఇలా బన్స్ పెట్టుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇదే కొంచెం సిమ్లో పెట్టి దీన్ని వెనకాల కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల కూడా మంచిగా హీట్ అవుతుంది. వెనకాల కాలిందో లేదో చూసుకుందాం. కాలిపోయిందండి, కాలిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ వెనకాల ముందుకు కాలిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. పావుస్ రెడీ అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching video.